శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. హరి ఓం. ఈ వీడియోలో ఆగస్ట్ నెలలో మకర రాశి వారికి ఎలాగుందో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వారి యొక్క మాస ఫలితాలు తెలుసుకునే ముందు గ్రహస్థితి ఎలాగుందో చూద్దాం. ఆరవ స్థానంలో గురుడు శుక్రుడు, ఏడవ స్థానంలో రవి బుధుడు, ఎనిమిదవ స్థానంలో కేతువు, తొమ్మిదవ స్థానంలో కుజుడు, రెండవ స్థానంలో రాహు, అలానే మూడవ స్థానంలో శని. వీరి యొక్క గ్రహస్థితి ఇలా ఉండటం మూలాన వీరికి ఒక రకంగా కొంచెం బ్యాడ్ పీరియడ్ అనే చెప్పచ్చు. ఎలాగంటే ముందుగా వృధాగా తిరగటం కానీ లేదంటే వృధాగా ప్రయాణాలు చేయటం కానీ చేస్తూ ఉంటారు. అంటే మీరు ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటే అది అనుకోకుండా క్యాన్సిల్ అవ్వటము, లేదంటే వెళ్ళిన పని అవ్వకపోవటము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. సో మీరు ఎక్కడికైనా వెళ్దామని ప్లాన్ చేసుకున్నప్పుడు కొంచెం క్లారిటీగా ముందుగానే ప్రాపర్ ప్లాన్తో వెళ్ళండి. సో దీనికి ఒక సొల్యూషన్ దొరికే ఛాన్సెస్ ఉంది. అలాగే కలత్ర విరోధం, మీ యొక్క జీవిత భాగస్వామితో గొడవలు అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. సో మీరు ఆర్గ్యుమెంట్స్ని ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. అలానే ఈగోతో క్లాషెస్ కూడా ఎక్కువ పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో మీరు ఏదైనా ఒక ఏమంటారు వాళ్ళతో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తే మంచిదండి, ఈగోతో పోకండి. తర్వాత అశాంతి, మీరు ప్రశాంతంగా ఉండే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయండి. అంటే ఏదో ఒక ఆలోచన ఓవర్ థింకింగ్ అనేది చేస్తూ ఉంటారు. సో మీరు ఎక్కువగా మెడిటేషను, లేదంటే మంత్రజపము, లేదంటే ఏదైనా మెంటల్ ఎక్సర్సైజు ఏదైనా చేయటం వలన దీని యొక్క ఓవర్ థింకింగ్ ప్రాబ్లం అనేది ఓవర్కమ్ చేయొచ్చు. తర్వాత ఆతృత, అంటే మీరు తీసుకునే డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో ర్యాష్గా తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో దీన్ని బట్టి మీరు ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలంటే ఒకటికి రెండు సార్లు కానీ, లేదంటే మీ యొక్క మెంటర్నో లేదంటే మీ యొక్క శ్రేయోభిలాషులను అడిగి ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవడం చాలా మంచిది. అలాగే జఠరవాయువులు, సో మీకు ఈ ఫుడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా మీకు వచ్చే చాలా అవకాశాలు ఉన్నాయండి. సో మీరు బయట ఫుడ్ లేదంటే స్పైసీ ఫుడ్ అనేది అవాయిడ్ చేయడం చాలా మంచిది. హోమ్ ఫుడ్కే ప్రిఫరెన్స్ ఇవ్వండి. సో ఫైనల్గా మీ యొక్క నెగిటివిటీని దూరం చేయాలన్నా, లేదంటే మీకు ఒక క్లారిటీ కానీ, లేదంటే మీకు కొంచెం బలాన్ని చేకూర్చాలన్నా నేను చెప్పే ఈ రెండు మంత్రాలు బాగా జపించినట్లయితే మీకు చక్కటి ఫలితాలు ఉంటాయి. ముందుగా ఓం నమో భగవతి రుద్రాయ అనే రుద్రుణ్ణి, ఓం గం గణపతి నమః అని వినాయకుడిని మీరు ప్రార్థిస్తే చక్కటి ఫలితాలు ఉంటాయి. ఓం శాంతి శాంతి శాంతి.